ఫస్ట్ అయితే ఓం నమ శివాయ ఆ పదంతోనే నా వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఓం నమ శివాయ. Hello my dear family, welcome back to my channel navanithaAnil. నేనైతే శివరాత్రి రోజు బెంగళూరులో బేగూరులో ఉన్న 1300 years back temple Panchalingeswara Swamy టెంపుల్కి అయితే వెళ్ళాను. సో బయట నుంచి వ్యూ అయితే చూడండి. నాకెందుకో ఈ టెన్షన్ లైఫ్తో, ఈ బిజీ డేస్తో చికాకు చిరాకుగా ఉండి ఈ టెంపుల్కి వెళ్ళేసరికి ఏదో ఒక పీస్ఫుల్ క్లైమేట్ లాగా and village vibes, good vibes వచ్చేసాయన్నమాట. Temple అయితే చాలా పెద్దగా ఉంది. ఇది స్టార్టింగ్ అనమాట, ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేది. చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే. మనమైతే చరిత్రను వెనక్కి వెళ్ళి, నేను ఎన్నోసార్లు చెప్పాను, వెనక్కి వెళ్ళి ఏం జరిగింది ఏంటి అని పూర్తిగా అయితే కంప్లీట్గా మనం తెలుసుకోలేము. సో రియాలిటీలో ఉన్న వాళ్ళ గుర్తుల్ని చూసి మనమైతే హ్యాపీగా ఫీల్ అవ్వగలం. సో దాని గురించి కొంచెం చూడగలం, పూర్తిగా కంప్లీట్గా తెలుసుకోకపోయినా కొంచెం ఏదైనా తెలుసుకుందామన్నా. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే శివరాత్రి రోజు టెంపుల్కి వెళ్ళాను అనమాట. అంతగానం ఫాస్టింగ్ ఉండి సో టెంపుల్కి వెళ్ళకుంటే ఎలా, శివయ్య టెంపుల్కి అన్నట్టుగా వెళ్ళాను అనమాట. సో అందులో పంచలింగేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంకొక రోజు వీక్ డేస్లో కూడా వెళ్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నార్మల్ డేస్లో మొత్తం ఖాళీగానే ఉంటుందంట, ఇలా వెళ్ళి అలా వెళ్ళి రావచ్చు బయటికి. బట్ శివరాత్రి కదా, కొన్ని స్పెషల్ దర్శనాలు ఉన్నాయి, అభిషేకాలు ఉన్నాయి. అలా మాకు 3 అవర్స్ పట్టింది. మా వెనుకున్న వాళ్ళకైతే ఇంకా టూ మచ్ 5 అవర్స్ పడుతుండొచ్చు, అంత పబ్లిక్ ఉందన్నమాట. సో ఇట్లాంటివి అయితే చూసి మనం హ్యాపీగా ఫీల్ అవ్వడమే. సూర్య భగవాన్ టెంపుల్, నందీశ్వరుడు, పంచలింగాలు, ఇంకా టెంపుల్స్ ఉన్నాయి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇది ఎవరైనా వెళ్ళాలనుకుంటే బెంగళూరులో బేగూరులో ఉంది. యాక్చువల్గా BTM HSR లేఅవుట్కి అయితే ఒక 6 కిలోమీటర్స్ అవుతుంది. ట్రాఫిక్ ఇష్యూతో 1 అవర్ అవుతుంది. బొమ్మనహల్లికి దగ్గరలో ఉందన్నమాట టెంపుల్ అయితే. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. నాకైతే ఇట్లాంటివి ఓల్డ్ స్టోరీస్ ఉన్నవి, చరిత్ర కలిగిన టెంపుల్స్ కానీ ప్లేసెస్ కానీ వెళ్ళాలంటే చాలా ఇష్టం. జస్ట్ రియాలిటీలో అయినా చూసుకోవచ్చని నేను వెళ్తూ ఉన్నవన్నీ మీరు వెళ్ళలేకున్నా నాకు మీకు చూపించడానికైనా షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. సో అందుకనే షేర్ చేస్తున్నాను. నాకు వీలున్నప్పుడల్లా ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాకు ఎక్కువగా పాసిబుల్ అవ్వదు, పాసిబుల్ అయినప్పుడు నేను వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఇట్లాంటి వీడియోస్ నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.